Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఒక 30 మినిట్స్ స్టోరీ బ్యాక్గ్రౌండ్ నడుస్తుంది. బ్యాక్గ్రౌండ్ చెప్తుండు. తర్వాత పవర్ స్టార్ ఎంటర్ అవుతాడు. పవర్ స్టార్ రొమాన్స్ పెట్టిండు. పవర్ స్టార్ రొమాన్స్ సాంగ్ ఉంది, రొమాన్స్ ఉంది. ఏం అర్థం కావట్లేదు.
పగిలిపోయింది.
బట్ ఇంటర్వెల్ దాకా ఇప్పుడు స్టార్ట్ అయింది స్టోరీ. స్టోరీ అంటే బ్యాక్గ్రౌండ్ చెప్తుంది మొత్తం. అసలు ఏందో క్లైమాక్స్
కళ్యాణ్ బాబు,
స్టార్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే ఇంటర్వెల్ లో
ఏ ఆడు ఒకసారి
వేరే, కాకపోతే పవన్ కళ్యాణ్ రొమాన్స్ పెట్టడం వేరే. మంచి పవన్ కళ్యాణ్ రొమాన్స్
అనిపించింది.
అంటే చెప్పు. ఇంటర్వెల్ బిఫోర్ చనిపోయింది
యాక్చువల్లీ ఏ ఆగు, బుర్ర పని చేస్తున్నా నీకు.
ఉందో కానీ ఈ సినిమాకి మాత్రం డెఫినెట్ గా ఉంది. డెఫినెట్ గా కట్టు మనం సినిమా చూడనవసరం లే. ఒకసారి మీరు ట్రైలర్ 0.25 రేంజ్ లో చూడండి. డెఫినెట్ గా you will understand something. Brother, that's ఇష్టం. ఇది భగత్ భగత్ సింగ్ అంట, భగత్ సింగ్. భగత్ సింగ్ కి మన విలన్ గా ఎవరు పెట్టుకుని మల్లారెడ్డి పెట్టు. మల్లారెడ్డిని మన హరిశంకర్ మామూలు అప్రోచ్ అయినాడు. మల్లారెడ్డి ఏమన్నప్పుడు లేదు నేను హీరో అన్నాడు. కనీసం ఆయన హీరో అన్నాడు, ఇప్పుడు ఏది లేదు. కనీసం అప్పుడు ఆ విలన్ గురించి ఆ విలన్ క్యారెక్టర్ చేసినా కూడా ఇప్పుడు కొంచెం ఆ రైల్లో జరగకుండేది. అందుకే పవన్ కళ్యాణ్ తక్కువ చేసిండు మల్లారెడ్డి. అప్పుడు ఎంపీ కూడా మినిస్టర్ అయింది. ఇప్పుడు జీరో, మల్లారెడ్డి జీరో. పిఎస్పీకే ఏంది కాబోయే సీఎం, కాబోయే సీఎం. మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా వార్నింగ్ ఇస్తున్నాం, నిన్ను పవన్ కళ్యాణ్ పక్కన సైడ్ క్యారెక్టర్ లేదు, సైడ్ క్యారెక్టర్ అయితే తక్కువ నువ్వు. అలాంటి మల్లారెడ్డి నిన్ను విలన్ చేస్తా అంటే హరీష్ శంకర్ వచ్చి మేము అప్రోచ్ అయితే లేదు నేను హీరో అంటివి. ఇప్పుడు ఏది లేకుండా అయిపోయా. ఏంది అది?
సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ డీసెంట్ గా ఉంది. ఇంటర్వెల్ ఫైట్ అయితే ఎక్సలెంట్. ఇంటర్వెల్ ఫైట్ అయితే సినిమా ఫస్ట్ హాఫ్ మాత్రం డీసెంట్ గా ఉంది, చాలా బాగుంది. గ్రాఫిక్, తమన్ మ్యూజిక్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఎక్సలెంట్. ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం ఎక్సలెంట్. సెకండ్ హాఫ్
చెప్తా, సినిమా ఎలివేషన్స్ తో తమనన్న
ఆగండి ఆగండి,
తమనన్న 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 గురించి చాలా చాలా అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాయ్ తమనన్న నేను చూసిన దాంట్లో అఖండ తర్వాత ఓజీకి.
ఇచ్చాడు భయ్యా నిజంగా. ఒక్క నిమిషము ఆ ఇంటర్వెల్ సీను, bro interval scene మాత్రము ఇగో భయ్యా నిజంగా ఇంటర్వెల్ సీన్ ఉంటది అక్కడ మామూలు నిజంగా కల్ట్ చూపించాడు భయ్యా. ఇగో తమనన్నా, తమనన్నా,
We are on the Tamil Nadu fan club, support all. We are Pawan Kalyan fans. But
Chennai నుంచి వచ్చామన్నా, 30,000 టికెట్ 3,500 పెట్టి టికెట్ కొన్నాము. అదిగో బ్యానర్ చూపి అన్న, బ్యానర్ ఒకసారి.
Everybody Everybody have ticket.
చూపిస్తాలే. Ticket కూడా.
But வந்து fans
తిప్పుతాల తర్వాత మీరు మాట్లాడండి.
అది మళ్ళీ
600 సీట్లు ఉంటే 8 దానికి త్రిపుల్ ఉన్నారు సీట్లు మెంబర్స్. మేము ఏడ కూర్చొని చూడాలి మాకు అర్థం కావట్లా. టికెట్ కూడా నా చేతిలోనే ఉంది. ఇంకా 11 మంది వచ్చాం చెన్నై నుంచి.
విశ్వనాథ్ థియేటర్ రావడం ఫస్ట్ టైం?
ఫస్ట్ టైమే చెన్నై నుంచి వచ్చాం. ఫ్లైట్ టికెట్ వేసుకొని వచ్చాం. 3,500 పెట్టుకున్నాం. ఫ్లైట్ టికెట్ వేసుకొని వచ్చాం మేము.
అంటే విశ్వనాథ్ థియేటర్ లో పరిస్థితి ఎలా ఉంటుందో మీరు తెలుసుకోవాలి.
మాకు తెలియదు అసలు. ఇట్లా వచ్చేదని మేము వచ్చేవాళ్ళం కదా అసలు.
ఎంత పెట్టుకున్నారు టికెట్?
3,500.
3,500.
500 పెట్టుకున్నాం.
మరి ఇక్కడ 800 కదా.
మాకు తెలియదు అన్న.
800 అమ్ముతానన్న మీరు కౌంటర్ లో, మీరు కౌంటర్ లో అమ్ముతారు 800కి. 3,500 మేము కొనుక్కున్నాం.
చెన్నై
4 టికెట్లు
ఇక్కడ 4 ఉన్నాయి. మొత్తం 11 మేము కొన్నది. మేము కొన్నది మొత్తం 11.
300 మీరు 800 మీరు అమ్ముతున్నారా కౌంటర్ లో? మేము ఇక్కడ బ్లాక్
మీరు అడిగారు కదా, అడగచ్చు కదా.
అదే కౌంటర్ ఎవరు వెళ్తారు లోపల?
ఎందుకు
తమ్ముడు కౌంటర్ లో ఎవరు లేరు, థియేటర్ కాడ మేనేజ్మెంట్ లేదు.
మమ్మల్ని అడిగే వాళ్ళు అడగచ్చు కదా, మీరు లోకల్ కదా. మీరు అడిగారు కదన్నా, మీరు అడిగారు కదా 800 టికెట్ అంటే మీరు 3000 కౌంటర్ లో 3000 కౌంటర్ లో 800 అమ్మారా? కౌంటర్ లో మీరు 800 పంపితే మేము 3000 అడిగారు కదా, వాళ్ళు అడగచ్చు కదా. అది కూడా అన్న, మీరు కౌంటర్ లో 800 పెట్టి అమ్మితే మేము 3000 కొట్టాం. ఎవరు కొన్నారు చెప్పండి? విశ్వనాథ్ షో ఎవరు కొన్నారు చెప్పండి మీరు.
అది
300 పెట్టారు, 300 పెట్టారు. ఇలా రేట్లు తీసుకోవడం కరెక్ట్ కాదు కదన్నా, కరెక్టే కదా? కరెక్టే కదన్నా? 300 పెట్టారు, కరెక్టే కాదు తీసుకోవడం.
కళ్యాణ్ గారి కోసం వచ్చాము. మేము హ్యాపీ. కళ్యాణ్ గారి సినిమా చూడకపోయినా రేపైనా చూస్తాం కానీ చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం.
రేపైనా చూస్తాం,
కానీ కళ్యాణ్ గారి సినిమా బంపర్ బంపర్ హిట్. జై పవర్ స్టార్, జై జనసేన.
వచ్చి కాన్సెప్ట్ మీసం తిప్పడం మేము కూడా అలాగే తిప్పేస్తాం.
సుజిత్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
కంప్లీట్ డిఫరెంట్ అసలు. సాహో డిఫరెంట్, ఇది డిఫరెంట్.
ఓకే, అంటే రెండింటికి లింక్ ఉందని కూడా చాలా మంది సోషల్ మీడియాలో రూమర్స్ వస్తున్నాయి.
మనకి అది సెకండ్ హాఫ్ లో తెలుస్తుంది.
సెకండ్ హాఫ్ లో, ఫస్ట్ హాఫ్ లో ఎలివేషన్స్ తో సహా ఇమ్రాన్ హషీం గారు, పవన్ కళ్యాణ్ గారు?
అది ఉందో లేదో మనకైతే తెలియదు. యాక్చువల్లీ నేను 2014 నుంచి ఇమ్రాన్ హషీం ఫ్యాన్. ఇది వేరు, అది వేరు. ఆయన డిఫరెంట్, ఈయన అంటే అయితే ఇప్పుడు మనకి ట్రిపుల్ ఆర్ చూసాము.
అంటే హీరో తగ్గ
ఎన్టీఆర్ కి ఒక 0.25 అంటే రామ్ చరణ్ కి 0.75 ఇచ్చారు.
అలా కాదు, హీరోకి తగ్గ విలన్ అని చెప్పొచ్చా అంటున్నా.
నేను చెప్పేది వినండి ఫస్ట్. ఇక్కడ అట్లేం ఉండదు. కంప్లీట్ గా విలన్కి ఎంత ఎలివేషన్ ఎలా అంత ఇచ్చేసారు. మన పవన్ కళ్యాణ్ ఎంత ఇవ్వాలి అంతా కూడా ఇచ్చారు కంప్లీట్ గా. మరి అటు ఇటు మన హీరో సైడ్ ఉండదు, ఇటు ఇమ్రాన్ హాష్మి సైడ్ ఉండదు, ఈక్వల్ ఉంటుంది.
ఈక్వల్. ఓకే
బట్ మేబీ సెకండ్ half చూడాలి, అది ఇంకా మనం చూడలేదు
ఓకే. అకిరానందన్ ఉన్నాడని ఒక రూమర్ కూడా వచ్చింది, అంటే దీంతో
సెకండ్ హాఫ్ చూడాలి.
చూడాలి. ప్రియాంక మోహన్ గారు ఎట్లా అనిపించింది?
ఇప్పటివరకు అయితే. Bro, actually she is different from Gang Leader, but ఈ సినిమా అయితే నాకు ఇంకొక రేంజ్ ఇస్తుంది డెఫినెట్.
okay, ఇంకో రేంజ్ ఇచ్చింది. ఇంకా మెయిన్ లీడ్ యాక్టర్స్ ఎవరెవరు ఉన్నారు అంటే మూవీలో?
మనం సెకండ్ హాఫ్ అయిపోయినాక మాట్లాడదాం. నేను మళ్ళీ యాక్చువల్ గా స్పాయిలర్ ఇచ్చినట్టు నేను చెప్పాను బ్రో, నేను చెప్పాను.
శ్రియా రెడ్డి గారికి ఎట్లా అనిపించింది? శ్రియా రెడ్డి గారికి ఎట్లా అనిపించింది? శ్రియా రెడ్డి గారి పర్ఫార్మెన్స్ ఓకే, ఎక్కువ ఉంది.
మీరు సలార్లో చూసారా, దానికి ఇంకొద్దిగా ఎక్కువ ఉంది. స్పాయిలర్ ఇవ్వకూడదు.
ఫస్ట్ హాఫ్ డీసెంట్ గా ఉంది.
డీసెంట్ డీసెంట్ కాదు, బియాండ్ bro.
ఓకే, బియాండ్
Bro పీజీలో ఉన్నాడు కూడా వచ్చి రావాల్సిందే. అలా ఉంది.
సుజిత్ గారి డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్,
నెక్స్ట్ లెవెల్. మీరు సాహో చూసారుగా, దానికి Definite definite.
double.
యాక్చువల్గా ఫస్ట్ హాఫ్ చూసాము, చూద్దాం సెకండ్ హాఫ్ చూద్దాం అంతే.
Okay.
ఇంటర్వెల్ ఇచ్చాడు బ్రో, ఇంటర్వెల్ మాత్రం.